పార్లమెంట్ ఎన్నికల ప్రచార హోరుకి తెరబడే రోజులు దగ్గరకు వచ్చినాయి. మరి రెండు మూడు రోజులలో ప్రచారం ముగించబోతుంది. ఇప్పటికే చివరి అంకానికి అయితే ప్రచారం అయితే సాగుతూ ఉంది. మొత్తానికి కూడా బీజేపీ నుంచి సీతారాం నాయక్ మనతో ఉన్నారు. ప్రొఫెసర్గా ఉన్నారు, మాజీ ఎంపీగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. పూర్తిగా విశ్వాసంతో ఉన్నారు. ఈసారి గెలవబోతున్నాను, మా మహబూబాబాద్ పార్లమెంటులో బీజేపీ జెండా ఎగరేయబోతున్నామని ధీమాతో ఉన్నారు. మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఏం చెప్తారు ప్రజలకు?
మహిబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు శాసనసభ నియోజకవర్గ ప్రజలకు మరోసారి నేను వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఒక అప్పీల్ చేస్తూ ఉన్నాను. మిత్రులారా, రాజకీయాలు వస్తాయి, రాజకీయాల్లో ఉంటాం, కానీ ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలను మీరు దృష్టిలో పెట్టుకోమని కోరుతా ఉన్నాను. ఇవి స్థానిక ఎన్నికలు కాదు. స్థానికంగా ఎన్నికల్లో మీరు ఎవరిని కావాలనో కాంగ్రెస్ పార్టీ గెలిపించుకున్నారు. కానీ ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలు ఈ దేశ భవిష్యత్తుని నిర్ధారించేటువంటి ఎన్నికలు. ఏం జరగాలి, ఈ దేశ భవిష్యత్తు ఎలా ఉండాలి, ప్రజలు ఎలా సుఖశాంతులతో ఉండాలంటే ఎటువంటి నాయకుడు కావాలనే దాని మీద ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నిన్న మోడీ గారు వచ్చి గంట గంటన్నర వరంగల్లో సభ పెట్టి మమ్మల్ని గెలిపించాలని కూడా కోరారు. ఇప్పుడు నాకు తెలిసి మొత్తం దేశంలో జరిగినటువంటి ఎన్నికల్లో ఇప్పటికే మోడీ గారు ప్రధాన మూడోసారి ప్రధానమంత్రిగా అవతరిస్తున్నాడు, అడుగు పెడుతున్నాడు అనేది ప్రజల విశ్వాసం ఉంది. అందులో భాగంగానే రేపు పదమూడో తారీఖు నాడు మనకు ఎన్నికలు జరుగుతున్నాయి. నేనేంటి, నా చరిత్ర ఏంది ఈ తెలంగాణ ప్రజలకు తెలియంది కాదు. ముఖ్యంగా భారతదేశంలో కూడా పార్లమెంట్లో నేను ఒక నూట ఇరవై క్వశ్చన్స్ చేసి నలభై ఐదు సార్లు మాట్లాడినా. సో దేశంలో కూడా ఉన్న సమస్యల పట్ల తెలంగాణకి రావాల్సినటువంటి హక్కులపైన నేను పోరాడి సాధించింది అందరికీ తెలిసింది. నేను సాధించినటువంటి వాటిలో రామప్ప చరిత్ర ఏది వారసత్వ సంపద కావచ్చు, గిరిజన విశ్వవిద్యాలయం కావచ్చు, అంతేందుకు మహబూబాబాద్లో హైదరాబాద్కి పోయి రావడానికి ఒక పాస్పోర్ట్, అది ఒక్కటి చాలు. ప్రజలు నన్ను కనుకరించి నాకు దయతలిస్తే ఏం చేసిననేది వాళ్ళ కళ్ళ ముందు ఉంది. ఒక పాస్పోర్ట్ ఆఫీసులో రోజు యాభై మంది పాస్పోర్ట్ అప్లై చేసుకుంటున్నారు. ఆ బయట స్లాట్ దొరకకుండా కూడా ఇక్కడ వచ్చి ఉపయోగపడుతూ ఉంది. దాంతోపాటు ఇప్పుడు భద్రాచలానికి హైదరాబాద్ నుంచి మనం త్వరగా పోవడానికి ఇన్ని రోజులు చాలా ఇబ్బందులు ఉండే. ఇప్పుడు వలిగొండ నుంచి రెండు వేల ముప్పై రెండు వందల ముప్పై కిలోమీటర్ల జాతీయ రహదారి తీసుకొచ్చిన దానికి ఇది ఒకటే సాక్ష్యం. ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఇది ఒకటే సాక్ష్యం. దీన్ని కొంచెం పెద్దగా చూపెట్టి దీన్ని కొంచెం ఇది చూపెట్టండి. ఇది దీన్ని నేను చేసినటువంటి పనులు దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు నేను చేయబోయేటువంటి పనులకు వాళ్ళకి హామీ ఇస్తున్నా. మీ మైబాద్నే చూసుకోండి, ఇక్కడ ఫ్లైఓవర్ కానీయలేదు. ఇక్కడ ఒక బొందల గడ్డ తవ్వేయండు, అండర్ బ్రిడ్జ్ ఇదని అది చూస్తేనే ఒక బొందల గడ్డలాగా ఉంది. అట్లా ఎందుకు దవి దవనిచ్చారో ప్రజలు ఎందుకు ఇది చేసిరో నాకు అర్థం కాదు. నేను ఆరు నెలలు నాకు అవకాశం ఇవ్వండి, మీకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుంది మైబాద్లో. ఆ ఆ బొందలగడ్డ ఏదైతే తవ్విరో కింద అండర్ బ్రిడ్జ్, దాన్ని ఏం చేస్తాను, దాన్ని ఇక్కడి ప్రజల యొక్క అందరితో కలిసి దాన్ని కూడా కంప్లీట్ చేసి ఒక బ్రిడ్జ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. దాంతోపాటు ఈ ప్రాంతంలో మలయాళంలో ఒక అగ్రికల్చర్ సెంటర్ ఉంది, కేంద్రం అది, కానీ ఉట్టిగానే ఉంది, దాంట్లో ఒక్క ఎవరు ఉపయోగపడతలేరు. నేను నా నా శక్తి మీకు తెలుసు, ఒక ప్రొఫెసర్గా నేను నాకు ఎక్కడన్నా బిజినెస్ కానీ నాకు కాంట్రాక్టులు కానీ నాకు ఎటువంటి ఏ సంబంధం లేదు. ఇంత ఎంతో నేను చేసినటువంటి సాయం ఇదని చెప్పగలుగుతున్నా. ఆ రోజు నేను చెప్పుకోకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కేసీఆర్ ఒకటి అడ్డుపడితే స్థానికంగా కూడా చాలామంది మమ్మల్ని రానియలేదు, మీకు తెలిసిన విషయం. ఎందుకంటే వాళ్లే బాస్ అన్నారు, వాళ్లే బాస్ అయినరు. ఐదు సంవత్సరాలు తెలియకుండా చేసినటువంటి పనులు ఇవి. ఎవరైనా చేస్తే అడగండి. వీటికి అన్నిటికీ సాక్ష్యం కూడా తుమ్మల నాగేశ్వరరావు గారినే పెట్టినాను నేను. పెద్దలు గౌరవనీయులు వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కానీ నన్ను ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు, ఆయననే దీనికి సాక్ష్యం పెడతా ఉన్నాను. ఇవి నేను చేసిన. ఇప్పుడు చేయబోయేటి భద్రాచలంలో ఇప్పుడు రామ రామాలయం ఉంది. ఆ రామాలయాన్ని మనం దక్షిణ భారతదేశంలో రెండవ అయోధ్యగా మాట్లాడుతున్నాం. నిన్ననే మోడీ గారికి ఓ నివేదిక ఇచ్చిన నివేదికలో ఈ ప్రాంతానికి ఏం కావాలో ఒకటి రామాలయం సర్క్యూట్ దాన్ని యాదా భద్రా అయోధ్యలాగా తయారు చేయాలని కోరాను. ఒక ఎయిర్పోర్ట్ ఒకటి ఖాళీ, మన దగ్గరలో ఎయిర్పోర్ట్ లేదు, ఎయిర్పోర్ట్ కావాలని కోరాను. జవహర్ నవోదయ స్కూల్స్ లేవు సార్ మా దగ్గర, కేంద్రీయ విద్యాలయాలు లేవు, కేంద్రం నుంచి రావాల్సినవి చాలా లేవు. ఇవన్నీ మాకు కావాలని, ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ కావాలని మన మంత్రి గారు చెప్పారు. ఇవి ఇవి నా ఆశయాలు, ఇవి నేను చేస్తా.
మీరు మీద మీరు అంటారు సార్, ఇప్పుడు స్పష్టంగా చెప్పండి. ఇప్పుడు కాంగ్రెస్ నుంచేమో అభ్యర్థి ఉన్నారు, అట్లనే బీఆర్ఎస్ నుంచి అభ్యర్థి ఉన్నారు. వాళ్ళిద్దరు కాకుండా సీతారామ నాయక్కే స్పెసిఫిక్గా ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు? ఎందుకు వేయాలి మీకు?
నాకే వేయాలి, నాకే వేయాలి, నాకే వేయాలి. పదిసార్లు ఎందుకు చెప్తున్నానంటే రేపు కేంద్రంలో ఉండేది భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీ అభ్యర్థిగా నేనున్నా. ప్రాంతీయ పార్టీలో ఉండి ఇన్ని చేయగలిగినటువంటి వాళ్ళు ఇవాళ నాకు అక్కడ మీరు అవకాశం ఇస్తే పనిచేస్తా అంటున్నాను నేను. గతంలో బలరాం నాయక్ గారు కేంద్ర మంత్రి ఉన్నారు, అక్కడ కాంగ్రెస్ ఉంటే ఇక్కడ కాంగ్రెస్ ఉందే, వారి గురించి మీకు తెలియంది కాదు. ఇవాళ మీరు ఓటేసి పంపించిన ఆ రోజే ఏం చేయనటువంటి వాళ్ళు ఏదో ఒకటి చేస్తే ఏమైనా వాళ్ళకు ఉన్న కాడికి చేయవచ్చు. ఆ రోజే చేయనటువంటి వాళ్ళు ఇవాళ ఏం చేస్తారు, ఎక్కడ కూర్చోబెడతారు? పోతే ప్రతిపక్షంలో ఉండాలి కదా. మరి బలరామును ప్రతిపక్షంలో పంపించి ఇక్కడ ఈ అభివృద్ధికి మీరు ఏమైనా ద్రోహం చేయదలుచుకున్నారా? ద్రోహం చేస్తే ఓటేయండి, నేను నేనేం కాదన్నట్టు నా వల్ల ఉండు కాదు కదా. అందుకోసం మీరు ఇవాళ బలరాం నాయక్ను మళ్ళీ పంపించినా ఇక్కడ అభివృద్ధికి ద్రోహులు అవుతారు. అయితే ఇక్కడ ఒకటి ఉంటుంది, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ కింద స్థాయి వరకు నాయకులు ఉంటారు. వాళ్ళకు ఆలోచన ఉండాలి, అరే రేపు ఈ పార్టీలో మేము ఓట్లు వేయించకపోతే మాదే ఉంటుంది, రేపు ఏదో కాంట్రాక్టో మన్నో మశాన్ ఏదో ఉంటుంది కదా. ఆశపడి వీళ్ళు ప్రజల దగ్గరికి పోతున్నారు కానీ ప్రజలు వినే పరిస్థితి లేరు. పార్టీలు కూడా మారుస్తున్నారు. ఇప్పుడు ఏ ఆశయం చూసి పార్టీ మారుస్తున్నారండి? సీతారాం నాయక్ను ద్రోహం చేయదలుచుకున్నావు, ఒక తెలంగాణ ఉద్యమకారుని, తెలంగాణ తెచ్చిన బిడ్డ కదా, నా మీద మీకు ఆశయం ఉండాలి కదా. ఎందుకు కాంగ్రెస్లో పోతున్నారంటే ఏదో ఓటేయించడానికి కాదు, వాళ్లకు ఉన్నటువంటి ఇబ్బందులు తీర్చుకోవడానికి మాత్రమే వాళ్ళు ఓట్లో పోతున్నారు. వాళ్ళు పోయిన ప్రజలు వేసే పరిస్థితి లేదు. ఇక కవిత బీఆర్ఎస్ పార్టీ, ఏం జరిగింది తెలంగాణలో, ఎవరు తెచ్చిరు తెలంగాణలో, అందులో మా పాత్ర ఏంది? తెలంగాణ రావా తెలంగాణ కావాలని మేము పట్టాల మీద పడుకుంటే జగన్ను తీసుకురావడానికి ప్రయత్నించినటువంటి ఆ కుటుంబం కవితను కేసీఆర్ టికెట్ ఇవ్వలేదా? ఎందుకు ఇచ్చారు? తెలంగాణ ద్రోహులు కదా. మళ్ళీ అదే తెలంగాణ ద్రోహులకు ఇలా టికెట్ ఇస్తూ ఉంటే మేము కళ్ళు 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 మూసుకొని ఉన్నాం. కర్మ, తెలంగాణ తెచ్చిన బిడ్డలం ఉద్యమంలో ఉన్నామని. కానీ నాకు బ్రహ్మాండమైనటువంటి అవకాశం మోడీ గారు ఇచ్చారు. ఆ పార్టీ నుంచి నేను పనిచేస్తున్నా. నేను చివరిగా ఒకటే, నాకు ఇస్తే ఇవన్నీ చేస్తా చేస్తా ఇదే చెప్తున్నా కదా, ప్రజలను కోరుతా ఉన్నా, ఆలోచించి ఓటేయండి, మీ ఓటును కలుషితం చేయకండి.
చివరి అంకానికి వచ్చింది సార్, రెండు రోజులే ఉంది ఇంకా చివరిగా ఏం చెప్తారు?
ఏం చేస్తారు కవితను ఓటేస్తే ఎక్కడికి పంపిస్తారు? గత ఐదు సంవత్సరాలు చరిత్ర ఏంది, ఏం చేయగలిగినారు? అప్పుడు ఇంకా ఈ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో అధికారంలో ఉంది బీఆర్ఎస్ పార్టీ. అక్కడ మోడీతో మీకు కొంత సంకేతం ఉండే, ఇప్పుడు అది లేదు ఇది లేదు. మరి ఇప్పుడు కవితను పంపించి ఏం చేస్తారో విఘ్నులైనటువంటి ప్రజలు ఆలోచించండి. ఆమెకు ఓటేస్తే బీఆర్ఎస్ పార్టీ నాకు ద్రోహం చేసినట్టే. ఇప్పటికే కేసీఆర్ ద్రోహం చేసిండు, కేసీఆర్ నన్ను నా జీవితంతో ఆడుకున్నాడు. దయచేసి మీరు ఆడుకోకండి. నేను ఒక విఘ్నుని, నేను మీతో కలిసి పనిచేసినటువంటి వాడిని. మీ ఓటు నాకేస్తే అభివృద్ధికి దోహదపడుతుంది. మీ ఓటు కవితకేసి కేసీఆర్కి వేస్తే తెలంగాణ నాశనానికి కారణమవుతుందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
సీతారాం నాయక్ ఒకటే చెప్తా ఉన్నారు, చివరి అంకానికైతే ఇప్పటికైతే ప్రచారం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా బీజేపీ కూడా అన్ని రాష్ట్రాలలో గెలవబోతుంది. అంతేకాకుండా దేశంలో కూడా మోడీ ప్రభంజనం నడుస్తుంది, పీఎం కాబోతున్నారు. ఇక్కడ నాకు కూడా ఓటేసి గెలిపిస్తే ఎంపీ అయితే నేను ఇక్కడ ఉన్నటువంటి జాతి బిడ్డలకు అందరికీ కూడా పని చేస్తాను, వాళ్ళకి సాయం చేస్తాను, కావాల్సిన అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. ఓటు.